జై శ్రీ శ్రీ రాధాకృష్ణ చంద్ర భగవాన్ కే జగద్గురు శ్రీలా ప్రభుపాద్ కే అనంత కోటి వైష్ణవ భక్తి బృంద్ కే జై గౌరవ ప్రేమానందే.
జై. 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 అక్కడే ఉండండి.
జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఉండండి.
హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పండి అమ్మా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
సార్, ఆ గుడి ఈ లొకేషన్ మొత్తం కూడా మాటలు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
ఇక్కడ అందరూ నిలబడి 2 నిమిషాలు చెబుతా ఎవరు ఎందుకు వచ్చాము ఈ గ్రామానికి.
కృష్ణ కృష్ణ హరే హరే
ఇక్కడ నిలబడండి స్వామి.
హరే రామ హరే రామ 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 హరే హరే. శివపార్వతుల గురించి దశావతారం.
ఓం శివాయ గురవే నమః. జగద్గురు శ్రీకృష్ణ భగవానుని పాదపద్మములకు నమస్కరించుకుంటూ గీతామాతకి, భారత్ మాతకి సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేస్తూ ఈరోజు చిలకలూరిపేట దగ్గరలో ఉన్నటువంటి సిమటవారిపాలెం ఆ గ్రామంలో మనం శ్రీకృష్ణుని యొక్క 5253వ జన్మదినం రేపు 16వ తారీఖు జరగబోతుంది. కాబట్టి అందులో భాగంగా స్వామి యొక్క జీవిత చరిత్రను ప్రచారం చేయాలి ఈ ఒక 10 రోజులు అనేక గ్రామాల్లోని సంకల్పం చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క సిమటవారిపాలెం రావటం జరిగింది. ఇక్కడ ఊరు చాలా చిన్నది, కానీ ఆలయం చూసుకుంటే ఈ ఆలయం చూడండి, అసలు ఎంత రామాలయం, ఎంత గొప్పగా ఉన్నదో. దశావతార మూర్తులన్నీ కూడా గోడ మీద చూస్తుంటే సాక్షాత్తు స్వాములు ఇక్కడే కొలువు తీరారా అన్నట్లుగా కనపడుతుంది రామాలయం. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుళ్ళు కడుతున్నాం, కానీ కార్యక్రమాలు అంతంతగా నడుస్తున్నాయి. కాబట్టి మనలో భాగంగా మనం మన వంతుగా మనం ధర్మ ప్రచారం చేయాలి. ఆది దంపతులైన శివపార్వతులు చూడండి, సాక్షాత్ కైలాసంలో కూర్చొని అభయస్తాలతో ఉన్నట్లుగా ఎంత బాగున్నారో, ఎంత హాయిగా ఉన్నారో. అట్లాగే రాధాకృష్ణులు ఈరోజు కూడా మనం బ్రహ్మంగారి గుళ్ళో భజన కార్యక్రమం, గంట సంకీర్తన కార్యక్రమం చేసి ఆ తర్వాత కృష్ణతత్వం, బ్రహ్మంగారి తత్వం, ఈ ఇద్దరు కూడా సాంసారిక జీవితంలో ఉండి గృహస్థాశ్రమాన్ని లో అన్ని ఆశ్రమాల్ని, చాతుర్వర్ణ విశేషమైన ధర్మాశ్రమాలు నాలుగింటిని కూడా ఇంక్లూడ్ చేసి నడిపించినటువంటి గొప్ప సంఘ సంస్కర్తలు, మహాజ్ఞానులు, తాత్విక జ్ఞానం కలిగినటువంటి పురుషోత్తములు. కాబట్టి ఈరోజు బ్రహ్మంగారి గుడిలో తో పాటు ఈ యొక్క కృష్ణుని కూడా అక్కడే మనం కొలువు తీర్చి కృష్ణతత్వం, బ్రహ్మంగారి యొక్క జీవన విధానాన్ని కలుపుకొని ప్రవచన కార్యక్రమం కూడా ఒక గంటన్నర సేపు కొనసాగుతుంది. వాస్తవానికి ఈరోజు రావటం ఈ గ్రామానికి మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన దేవాలయాలు ఇవన్నీ చాలా గొప్పగా నిర్మాణం, ఎటు చూసినా కూడా దేవాలయాలు అక్కడ ఇక్కడ అన్ని చాలా చిన్న గ్రామం, పెద్ద దేవాలయం. ఓం నమో పార్వతీపతే
హర హర మహాదేవ శంభో శంకర.
బోలా శంకర్ మహారాజ్ కే జగజ్జనని పార్వతీ దేవి కే శ్రీకృష్ణ భగవానునికే
జై. జై. జై.